హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ నా morningroutine అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ వీడియోలో మీకు ఒక టిప్ అయితే చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. అలానే అమ్మా నాన్నలది పెళ్లి రోజు అయితే జరిగిందండి మొన్న 18th రోజున. మా అక్కను అలాగే తమ్ముడు వాళ్ళు సెలబ్రేట్ అయితే చేశారు. ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేస్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను పిల్లల లంచ్ బాక్స్కి వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే, కాయగూరలు ఏవైతే ఉంటాయో వాటితో అయితే నేను ఇక్కడ వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆలును, క్యారెట్, అలాగే బఠానీలు అయితే ఉన్నాయండి. ఈ మూడు వేసి నేను రైస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు పొద్దున్నేకిను అలాగే లంచ్ బాక్స్కి రెండింటికి అయితే చేసేస్తున్నాను ఇలాగా. అలానే ఇక్కడ ఒక టిప్ చెప్తానన్నాను కదా మీకు, అదేంటి అంటే మనకి కీరదోసకాయ ఉంటుంది కదా, కీరదోసకాయ. ఆ కీరదోసకాయ మనకు ఒక్కొక్కటి చేదుగా ఉంటుంది ఎప్పుడన్నా. అలాగా చేదు లేకోకుండా ఎలా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడైతే చూపిస్తాను. ఇలాగ కీరదోసకాయని రెండు సైడ్లు కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ఆ ముక్కలతో ఇలాగ రబ్ చేయాలి. ఇలాగ రుద్దుతూ ఉంటే మనకి నురగంతా వచ్చేస్తుంది చుట్టూతా ఇలాగా. అప్పుడు ఆ చేదంతా ఇలాగ బయటకు వచ్చేస్తుంది అనమాట. మనకి చేదుండే కాయలకైతే చేదు అనేది తగ్గిపోతుంది. నాకు ఇలాగ ఎవరో చెప్పింటే చేశాను, మంచిగా అనిపించింది. ఇది కూడా మీలో కొందరికి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇదికినా మీకు ఉపయోగపడితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ వెజిటేబుల్ పులావ్లేకి నేను ఇలాగా కీర దోసకాయని కూడా ఇలా కట్ చేసి బాక్స్లోకి అయితే పెట్టిస్తాను పిల్లలకి. అన్నంతో పాటు ఇది కూడా ఎంచక్కా తినేస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు పులావ్ని ఎలా చేస్తాను అనేసి వీడియోలో అయితే చూసేద్దాం. మరి ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేసేస్తానమాట. ఈరోజు ఎలా చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీరు చూస్తారు. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకొని మనకు తగినంత ఆయిల్ వేసేసుకున్నాను. అలాగే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా అంతా ఇందులోకైతే వేసేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు, జీలకర్ర, ఇలాగ హోల్ గరం మసాలా, చెక్క, లవంగాలు, అలాగే చిన్న ఉల్లిపాయనైతే కట్ చేశాను. ఇలా చిలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ఒక నెలకు సరిపడే అంతా ఇలాగ చేసి పెట్టేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక టమోటానైతే ఇలాగ కట్ చేసి ముక్కలుగా, చిన్న ముక్కలుగా ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలుపుకోవాలన్నమాట. మనకి టమోటా త్వరగానే మగ్గిపోతుంది. ఇలాగ టమోటా అంతా వేసిన తర్వాత కొద్ది కొత్తిమీర, పుదీనా వేసి కలిపేసుకోవాలన్నమాట.
అది వేసిన తర్వాత ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా పసుపు ఇలాగ వేసి మనం వేయించుకోవాలి. అప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి, లేదంటే ఆ మసాలాలు మనకు మాడిపోతాయి. ఇలాగ వేగిన తర్వాత మనకి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ ఇందులోకి ఇలాగ వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత నేను బియ్యాన్ని ముందే కడిగి నానబెట్టుకున్నానండి. ఆ బియ్యాన్ని అన్నిటిని ఇందులోకైతే వేసేసుకుందాం. ఇప్పుడు ఇలాగా బియ్యం అన్నీ వేసేసుకొని ఒక్కసారి అలాగా కలుపుకోవాలన్నమాట గెంటితో. ఇలా కలుపుకొనేసి ఇక్కడ నేను 1.5 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 2.5 గ్లాసుల నీళ్ళు అయితే పోస్తున్నాను. కుక్కర్లోనూ మెత్తగా అయిపోతుంది కదా అన్నము, మనకు బాక్స్ కట్టియాలి కదా, కొంచెం పలుకులుగా ఉంటే బాగుంటుందనేసి 2.5 గ్లాసే నీళ్ళు అయితే పోస్తున్నాను. వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇలాగా వేసేసుకొని ఒక్క చెక్క నిమ్మరసము ఇలాగ పిండుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలాగ నిమ్మ చెక్క పిండుకున్న తర్వాత ఒక్కసారి గెంటితో కలిపేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా, ఇప్పుడు తక్కువ ఉంటే వేసేసుకోవచ్చు. ఇలాగ సరిపోయిన తర్వాత మూత పెట్టేసి 3 విజిల్ పెట్టేసుకుంటే మనకి వెజిటేబుల్ పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇంకా పిల్లల బాటిల్లోకైతే వేడి నీళ్ళు అయితే పోస్తున్నాను. రోజు వేడి నీళ్ళే పోసిస్తానండి బాటిల్లోకి పిల్లలకి, చన్నీళ్ళు ఇవ్వను. ఇలాగ కాచి చల్లార్చిన నీళ్ళే తాగుతాము. కుక్కర్ విజిల్ వచ్చే లోపల మా చిన్నోడికైతే స్నానం అయితే చేపిచ్చేసానండి. ఇంకా పెద్దోడైతే పోసేసుకుంటాడనమాట, తనే నీళ్ళు అయితే పోసుకుంటాడు. ఇంకా ఇక్కడ స్నానం చేపించి వచ్చేసి పిల్లలకి స్కూల్లోకి అయితే బాటిల్స్కి నీళ్ళు అయితే పడుతున్నాను. ఇలాగ వేడి నీళ్ళు అయితే పట్టేస్తానండి పిల్లలకి. పట్టేసేసి ఇంకా కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందండి, పక్కకు పెట్టేశాను. మరి అదే స్టవ్ మీదే పిల్లల కోసం బూస్ట్ అయితే ఇక్కడ కలుపుతున్నాను, పాలు వేడి చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. అప్పుడేను ప్రిపరేటరీ 2 ఎగ్జామ్ అనేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచే మరి సెమ్ 2 ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా హాలిడేస్ అయితే ఇంక 1 మంత్ ఉందండి అంతే స్కూలు. ఇంకా హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు. ఇప్పుడు నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి పిల్లలకి. కానీ ఫుల్ డేనే ఉంది స్కూలు. సెమ్ 2కి అయితే హాఫ్ డే పెట్టుకుంటారు. ఇప్పుడైతే ఫుల్ డేనే ఉందన్నమాట. ఇంకా పిల్లలకి బూస్ట్ అయితే వేసిచ్చేసి అలాగే మాకు కూడా కాఫీ అయితే చేసేసుకున్నాం. ఇక్కడ బెంగళూరులో ఎండలు అయితే చాలా పెరిగిపోయాయి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను వీడియో అయితే లంచ్ బాక్స్ కట్టినది అదంతా అయితే నేను తీయలేదండి, ఇంకా టైం అయిపోతుంది అనేసి ఇంకా తీయలేదన్నమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంక ఇప్పుడు వచ్చేసి అమ్మా నాన్నలది పెళ్లి వీడియో అయితే వస్తుంది, స్కిప్ చేయకోకుండా చూసేయండి.
ఇక్కడ మా అక్క తమ్ముడు పెళ్లి రోజు అయితే బాగా సెలబ్రేట్ చేశారండి అమ్మ నాన్నకి. ఇదేనండి ఈరోజు వీడియోను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Bye bye.